ఈరోజు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి 116వ జయంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి ఆయన ప్రముఖ సంఘ సంస్కర్త, ఏదైతే అట్టడుగు స్థాయి నుంచి వచ్చి మరి రాజకీయవేత్తగా ఎదిగి దేశ ఉప ప్రధానిగా కూడా చేయడం జరిగింది. ఆయన రాసిన సంస్కరణలు కానీ, ఆయన నడిపిన ఉద్యమాలు కానీ వాళ్ళందరూ కూడా ఆదర్శప్రాయంగా తీసుకోవాలి. అందరూ కూడా బాబు జగ్జీవన్ రామ్ బాటలో నడవడానికి, అలాగే వాళ్ళ ఏదైతే సంస్కరణలు ప్రవేశపెట్టారో ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆ ఏమీ కూడా ఇవాళ అందిపుచ్చుకోవట్లేదు. దళితులందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అవన్నీ అందేటట్టుగా వీళ్ళు కూడా ఆ ఉద్యమ స్ఫూర్తిని తీసుకుని మరి సమాజంలో సమాజ స్థాపన కోసం వీళ్ళందరూ కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా మరి జగజ్జీవన్ రావు గారిని స్మరించుకుంటూ అందరూ కూడా ఈ రోజున ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది.